హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది చినాబ్ రైల్వే వంతెన. అంటే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన కొండల మధ్య నది పైన నిర్మించినటువంటి రైల్వే వంతెన అన్నమాట ఇది. ఈ వంతెన డిజైనింగ్ కానీ, ఈ వంతెన కన్స్ట్రక్షన్లో కానీ మెయిన్ పార్ట్ దీని ఇంజనీరింగ్ వర్క్లో పాల్గొంది ఒక తెలుగు మహిళ. నిజంగా చాలా గర్వంగా ఉంది. ఆవిడ పేరు వచ్చేసి గాలి మాధవీలత. ఈ వంతెన ఏంటంటే కాశ్మీర్లోని చినాబ్ అనే ఒక నది పైన దీన్ని నిర్మించారనమాట. ఆవిడ అంటే హైట్ వచ్చి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉంది ఇది. ఇది ఐఫిల్ టవర్ కంటే ఎత్తుగా ఉందంట ఈ వంతెన. ఇది కాశ్మీర్ని భారతదేశంలోని మిగిలిన ప్రాంతాల్లో రైలు ద్వారా కలుపుతుంది. ఇది చాలా ఆధునికమైన ఇంజనీరింగ్ టెక్నాలజీకి ఇది నిదర్శనం అన్నమాట. అయితే ఈ మాధవి లత గారి గురించి మనం తెలుసుకోవాలంటే ఐఐటి మద్రాసు నుండి జియోటెక్నికల్ ఇంజనీరింగ్లో పిహెచ్డి మరియు ఐఐఎస్సి బెంగళూరులో పరిశోధన క్రెడిట్లతో ఆమె రాక్ మెకానిక్స్కి కొత్త ఏం కాదు. చినాబ్ సైట్ ఆమెకు తెలిసిన ప్రతిదాన్ని మరియు మరిన్నింటిని పరీక్షించిందన్నమాట. అంటే ఆవిడ రాక్స్కి సంబంధించిన పరిశోధనలో టాప్ ఆవిడ. ఆమె ప్రథమ ప్రమాదకరమైన భూభాగాలను అంటే ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటని చూసి, పడవల్లో నదులు దాటి మరి భూకంపాలు అక్కడ వస్తాయా రావో చూసుకొని, అంటే ఇవన్నీ చూసి హిమాలయ శిలలను అధ్యయనం చేసి దా అలాగా ఆవిడ ఈ ఈ వంతెనకి చాలా చాలా కష్టపడింది ఆవిడ. అది ప్రధాన వ్యూహం అనమాట. చాలా అద్భుతం ఆవిడ. అంటే కొన్ని రాత్రులు ప్రొఫెసర్ లత గారు ఇరవై నాలుగు గంటలు ఆ సైట్లోనే ఉండి, ఆ కొండల్లోనే ఉండి, ఆ తవ్వకం సిబ్బంది ఎలాగా ఆ శిలల్ని ఎలా తవ్వుతున్నారు, అక్కడ ఎలాగా జారిపోకుండా ఎలాగా దాన్ని కన్స్ట్రక్ట్ చేయాలి ఏంటి అనేది కూడా ఆవిడే మొత్తం చూసేవారంట. అక్కడ గాలి గంటకు రెండు వందల అరవై కిలోమీటర్ల వేగాన్ని వస్తుందంట. దాన్ని అవన్నీ జియోటెక్నికల్ డిజైన్లు అవన్నీ కూడా ఆవిడ చేశారు. నిజంగా ఈవిడ పదిహేడు సంవత్సరాలు దాని మీద వర్క్ చేశారన్నమాట. చివరికి అది రెండు వేల రెండులో పూర్తయింది. ఫైనల్గా ఆవిడ దీన్ని జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదులో మొట్టమొదటి భారత్ ఎక్స్ప్రెస్, వందే భారత్ ఎక్స్ప్రెస్ దాని మీద రన్ చేసి ఆవిడ దాని మీద వెళ్ళిందనమాట. నిజంగా ఇది ఎంత గొప్ప విషయం దేశం కోసం.